అందరికీ నమస్తే అండి. మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అంటే చాలామంది నాయకులు మనం దగ్గరగా అబ్జర్వ్ చేస్తే chintamaneni prabhakar గారి శైలి కాస్త భిన్నంగా ఉంటుంది. ఇటు పాజిటివ్గా చూసినా నెగిటివ్గా చూసినా, ఆయనలో మంచి చూసినా ఆయనలో చెడు చూసినా. సో ప్రతి నాయకుల్లో మంచి చెడు రెండూ ఉంటాయి. ఈయనలో ఉన్న రెండిట్లో రెండు దగ్గర నుంచి మనం అబ్జర్వ్ చేస్తే రెండు కూడా ప్రత్యేకంగానే ఉంటాయి. అందుకే ఆయన ఆయనతో శత్రుత్వం అయినా ఆయనతో ఫ్రెండ్షిప్ అయినా సరే రెండు కూడా డేంజరే అంటారు. సరే, ఆయన ఒక భిన్నమైన పాలిటిక్స్లో భాగంగా సరే ఈ వ్యవహారాలు ఇవన్నీ ఎలా ఉన్నా, ఈ దూకుడు, మాట తీరు, దురుస్థానం ఎలా ఉన్నా ఆయన చేసిన కొన్ని మంచి పనులు మాత్రం చాలా డిఫరెంట్గా చాలా భిన్నంగా ఉంటాయి. ప్రజల్లోకి బలంగా వెళ్తాయి. ప్రజలకు ఏది అవసరమో అది అందరికంటే ముందు ఆయన చేయడంలో ఖచ్చితంగా కొత్తగా ఆలోచిస్తాడు. మొదట్లో ఫస్ట్ నుంచి అంతే. ఆయన ఫస్ట్ రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే అయినప్పుడు ఆయనకు గవర్నమెంట్ నుంచి శాలరీ వచ్చేది కదా. సో దాన్ని మొత్తాన్ని పక్కన పెట్టి ప్రతి సంవత్సరం కూడా తన నియోజకవర్గం మొత్తం మీద ప్రభుత్వ పాఠశాలలో ఉన్న విద్యార్థులకు బుక్స్ పంచేవాడు. ఆయన కొంతమంది మిత్రులు కూడా కొంత సాయం చేసుకొని అందరూ కలిపి తన నియోజకవర్గంలో, దెందులూరు నియోజకవర్గంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలందరికీ కూడా నోట్బుక్స్ ఇచ్చేవాళ్ళు. అలా ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పటి నుంచే డిఫరెంట్గా ఆలోచించడం మొదలుపెట్టాడు. సరే, మధ్యలో చాలా చేస్తూ ఇప్పుడు రీసెంట్గా మనం ఇంతకీ ఇప్పుడు సబ్జెక్ట్ ఏంటంటే ఆయన ఇప్పుడు ఎమ్మెల్యే వరుసగా సారీ మూడు సార్లు గెలిచాడు. ఆయన ఫస్ట్ టైం రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు మధ్యలో ఒకసారి ఓడిపోయి ఇప్పుడు మళ్ళీ మూడోసారి గెలిచారు కాబట్టి ఆ పవర్లో ఉన్నారు. సీనియర్ ఎమ్మెల్యే ప్లస్ జిల్లాలో కూడా పట్టు ఉంది, బలం ఉంది, అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా బాగా తెలిసిన బ్రాండ్ ఇమేజ్ ఉంది. కాబట్టి ఆయన్ని కలవడానికి ప్రతిరోజు వందలాది మంది వస్తారు. అందులో వచ్చేవాళ్ళు పసుపు గుచ్చాలు, శాల్వాలు తీసుకొని వస్తూనే ఉంటారు. సో తనకు వచ్చింది వేస్ట్ అవ్వకూడదు అని తనకు ఎవరైనా షాల్ కప్పి సత్కరిస్తే, లేదా తను ఏదైనా కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు శాల్వా కప్పి సత్కరిస్తే వాటన్నింటినీ కూడా పోగేసి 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 అవి వందలాదిగా అయిన తర్వాత వాటిని మిస్యూజ్ చేయకూడదు కదా. సో వాటిని ఆయన ఏం చేశారంటే డిఫరెంట్గా మరి ఆయనకు వచ్చిన ఐడియాతో లేదంటే ఎవరైనా సలహాలు ఇచ్చారో ఏదైనా సరే ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆ శాలువాలతో పేద పిల్లలకు, ఆడపిల్లలకు కావాల్సిన గౌన్లు, దుస్తులు, వస్త్రాలు కుట్టించి వాటిని తన నియోజకవర్గంలో ఉన్న పేదలకు అందించడం మొదలుపెట్టారు. ఈ నాలుగైదు రోజుల నుంచి కూడా ఆ కార్యక్రమం జరుగుతుంది. స్వయంగా తన కుటుంబ సభ్యులే, తన పిల్లలు, తన భార్య, తను కూడా కొన్ని స్కూల్స్కి, కొన్ని చర్చిలకు ఎక్కడైతే అవసరం ఉందో, పేద పిల్లలు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి నేరుగా వెళ్ళి వాళ్ళ చేతికి ఇస్తున్నారనమాట. ఇది చాలా మంచి కార్యక్రమం. రాష్ట్రంలో ప్రతి ఎమ్మెల్యేకి కూడా ఈ విధంగా సత్కారాలు అందుతాయి, ఈ విధంగా శాలువాలు కప్పుతారు. ఎవరు ఇలా ఇచ్చారు? మిగిలిన నూట డెబ్భై నాలుగు మందిలో ఎవరూ కూడా ఇలా ఆలోచించాలి. బహుశా ప్రభాకర్ గారు మాత్రమే అలా ఆలోచించారు. అదే ఆయన ప్రత్యేకం.
అంటే ఇవ్వడంలో ఇచ్చే చెయ్యి ఎప్పుడు పైన ఉంటుంది అంటారు కదా, సో అలా ఇవ్వడంలో ఆయన వెనకడుగు వేయడు ఫస్ట్ నుంచి కూడా. అలాగే మధ్యలో కూడా చాలా సందర్భాల్లో కొన్ని ప్రత్యేకమైన ఉదాహరణలు కూడా మనకు ఆయన ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయిన తర్వాత అనుకుంటా, తన నియోజకవర్గంలో ఎవరికైనా ఏదైనా ఫంక్షన్ అయ్యి తన దగ్గరికి చెప్పడానికి వస్తే ఆయన ఇమీడియట్గా వాళ్ళకి ఏదైనా మేక మేకపోత ఇస్తారనమాట. అంటే దాన్ని వాళ్ళు అంటే వాళ్ళ ఇంట్లో పెంచుతుంటారు, ఎక్కువ కూడా స్టాక్ ఉంటాయి. సో వాళ్ళు ఏ శుభకార్యం జరిగినా తను గిఫ్ట్గా ఇస్తుంటాడు, అదొకటి అలవాటు. అలాగే ఎవరైనా ఏమైనా ఇబ్బందుల్లో ఉన్న ఆర్థిక సాయం చేయమని వస్తే ఆర్థిక సాయం చేయడం, తర్వాత దాన్ని సీఎంఆర్ఎఫ్ నుంచి తీసుకుంటారా, సీఎంఆర్ఎఫ్ వచ్చినా రాకపోయినా దాంతో సంబంధం లేకుండా ఎవరైనా ఏదైనా ఆరోగ్య సమస్య ఉంది అంటే హాస్పిటల్కి మాట్లాడడం, గవర్నమెంట్ హాస్పిటల్ అవ్వకపోతే ప్రైవేట్ హాస్పిటల్కి పంపించడం, తను కొంత సాయం చేయడం, ఆ తర్వాత సీఎంఆర్ఎఫ్ పెట్టి రియంబర్స్ చేయడం, లేదా ఆరోగ్యశ్రీలో రియంబర్స్ చేయడం, దీనికి కోఆర్డినేషన్ వ్యవస్థ పెట్టుకోవడం, ఇదంతా కూడా బలంగా పనిచేస్తుంది. అలాగే ఆయన ఇంటికి బహుశా స్టేట్లో చాలా అరుదనమాట. చాలామంది ఎమ్మెల్యేలు, ఈవెన్ కొంతమంది మంత్రులు కూడా ప్రజలతో పబ్లిక్ రిలేషన్స్ చాలా తక్కువ ఉంటాయి. కానీ ప్రభాకర్ గారి బలం అదే, పబ్లిక్ రిలేషన్ పబ్లిక్ రిలేషన్స్ ఎక్కువగా మెయింటైన్ చేస్తాడు. తన ఇంటికి ఎవరైనా సరే వెళ్ళొచ్చు. దుగ్గిరాల్లో తన ఇంటికి పొద్దున ఆరు గంటల నుంచి ఆయన బయటకు కిందకు వచ్చినప్పటి నుంచి బయటకు వెళ్ళే వరకు కూడా జనం వందలాది మంది వెయిట్ చేస్తూనే ఉంటారు. అందరి దగ్గరికి ఆయనే వచ్చి ఏం ఏ వాళ్ళతో పేరు పెట్టి పలకరించి మాట్లాడి ఏం కావాలి ఏం కావాలి అని అడిగి మ్యాక్సిమం అవి సాల్వ్ అవుతాయా లేదా తర్వాత విషయం, కానీ వాళ్ళతో కనిపించి వాళ్ళతో మాట్లాడి అలా అంటే కోఆర్డినేషను కమ్యూనికేషన్ మెయింటైన్ చేయడంలో అది ఫస్ట్ నుంచి కూడా ఆయనకు అలవాటు. ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినప్పటి నుంచి అదే పందా కొనసాగుతుంది, అదొకటి ప్రత్యేకం. అలాగే తన అక్కడికి వచ్చిన వాళ్ళకి చింతమనేని గ్యారేజ్ అని ఆ పక్కన టిఫిన్ ఒకటి పెట్టి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా బ్రేక్ఫాస్ట్ పెడతారు. ఇప్పుడు సీజన్ కాబట్టి అయ్యప్ప స్వాములకు భవానీలకు కూడా పెడుతున్నారు, బ్రేక్ఫాస్ట్ పెడుతున్నారు. అంటే ఇట్లా అందుబాటులో ఉండటం కానీ, సాయం చేయడం కానీ, సేవా కార్యక్రమాల్లో కానీ, లేదా కొంచెం భిన్నంగా ఆలోచించి ప్రజలకు ఉపయోగపడే పనులు చేయడంలో కానీ ఎక్కడా కూడా వెనకడుగు వేయట్లా. భిన్న అంటే ఇది భిన్నంగా భిన్న శైలిలో వెళ్తున్నాడు అనమాట. సో ఆయన వివాదాలు గొడవలు ఎలాగైతే భిన్నంగా ఉంటాయో ఇవి కూడా భిన్నంగానే ఉంటాయి. అయితే ఈ ఆరు నెలల్లో ఆయన మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఇప్పుడు వరకు ఎటువంటి కాంట్రవర్సీస్ లేవు, పెద్దగా ఆరోపణలు కూడా బీభత్సంగా ఏమీ లేవు. గతంలో ఆయన మీద విపరీతమైన వివాదాలు ఉండేవి, కాంట్రవర్సీస్ ఎక్కువగా ఉండేవి, ఆరోపణలు ఎక్కువగా వచ్చాయి. ఇప్పుడు అవేమీ లేవు. బహుశా ఆయన చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేస్తున్నాడేమో. ఎందుకంటే మంత్రి పదవి ఆశించాడు ఆయన, మంత్రి పదవి రాకపోయేసరికి కాస్త అసంతృప్తి అసమ్మతి ఉన్నప్పటికీ కొంచెం జాగ్రత్తగా ఉంటే ఏమో నెక్స్ట్ క్యాబినెట్ ఎక్స్పెన్షన్లో మంత్రి పదవి రావచ్చేమోనని ఆశిస్తున్నారు. అందుకని అనవసరమైన విషయాల్లోకి అయితే జోలికి వెళ్ళట్ల. సత్సంబంధాలు అలాగే ఆ రిలేషన్స్ అవి మెయింటైన్ చేస్తున్నారు. కాకపోతే మీడియా రిలేషన్స్, కొంతమంది లీడర్స్తో రిలేషన్స్ కాస్త దెబ్బతిన్నప్పటికీ పబ్లిక్ రిలేషన్స్ అయితే మాత్రం బాగానే ఉన్నాయి. Thank you.